Having those 3 years of NCC training and coming out of NCC after different certificate examination officers అయిన వాళ్ళు ఉన్నారు.
హుహు.
ఒక అబ్బాయి వచ్చేవాడు మా దగ్గరికి, మామూలుగా మ్యామ్ నాకు అందరి ముందు మాట్లాడాలంటే భయం వేస్తుంది. భయం వేస్తే ఒకసారి మాట్లాడు, ఏం చేస్తారు? మొదటిసారి నవ్వుతారు, రెండోసారి ఏం చేస్తారు?
అవును.
ఏ పిచ్చోడా అని అనుకుంటారు. నువ్వేంటి పిచ్చోడు, నేను మాట్లాడగలుగుతానని మాట్లాడు. Yes, he speaks in front of thousands of people now.
First ఇనీషియల్‌గా భయమేస్తది. కానీ చేస్తే కరేజ్ వస్తది. దాని తర్వాత anything can be cracked.
అంటే Cracked. మొట్టమొదటిసారి నువ్వు భయపడతావు, ఆ తర్వాత ఆటోమేటిక్గా నీలో ఆ ఎనర్జీ వస్తుంది.
అవును.
And NCC becomes a platform for such things. ఎవరైనా కానీ పిచ్చిగా ఫస్ట్ క్యాంప్లో వచ్చినప్పుడు అందరినీ వింటావు, సెకండ్ క్యాంప్కి వచ్చేసరికి నువ్వే క్యాంప్ సీనియర్ అయిపోతావు.
I was also introvert.
So now you are interviewing us. So
Nice. Nice. Awesome.
that is what ఏంటంటే ఫస్ట్ ఒక ఫెయిల్యూర్ అనేది అవసరం.
ఎస్.
భయము అంటే నువ్వు మొదటికే మోసం అయితే నువ్వు స్టెప్ వెయ్యకపోతే ఇంకెవరు ఏం చేయలేరు. అందుకే అంటారు కదా వివేకానందుడు, don't remain stable,
అవును.
at least you should crawl, నైతో walk and run. If you cannot run at least walk.
పరిగెత్తు, కుదరకపోతే నడు, అది కుదరకపోతే పాకు.
నడు, పాకు, కానీ కదులు, ఉండిపోకు.
సంథింగ్ ఒకే దగ్గర ఉండిపోకు. Right.
That is what అది. సో అలాగా చేంజ్ అనేది చాలా ఉంటుంది. ప్రతి అమ్మాయిల్లో ఎవరైనా కానీ NCCలో ఉండి బయటికి వచ్చాక వాళ్ళు అసలు నిన్న మేము చూసిన అమ్మాయేనా,
వాళ్ళ ఓన్ ఫ్యామిలీ కూడా కొంచెం చేంజ్ అయిపోయిందని ఫీల్ అయితారు.
చేంజ్ అయిపోతుంది, చేంజ్ అయిపోతుంది. వాళ్ళు కూడా చాలా అసలు NCCయే మా పిల్లకి ఇంత గొప్ప ఫ్యూచర్ని ఇచ్చింది అని చెప్పేసి వచ్చి చెప్పిన వాళ్ళు కూడా ధైర్యం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ధైర్యం.